అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవీ నవరాత్రులు చాలా ప్రత్యేకమైనవి. శరదృతువులో నవరాత్రులు వచ్చడటంచేత ఈ నవరాత్రులను శరన్నవరాత్రులు అంటారు. నవరాత్రులలో అతి ముఖ్యమైన రోజు ఆశ్వయుజమాస శుక్లపాడ్యమి అయినటువంటి మొట్టమొదట రోజు. ఈరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో కలశస్థాపన చేసి అమ్మవారిని ప్రతిష్ఠించి 9 రోజులు ఒక్కొక్క అవతారములో అలంకరణ చేసుకుంటూ ఆరాధన వంటివి ఆచరించినట్లయితే అమ్మవారి అనుగ్రహం చేత అభీష్టసిద్ధి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో తెలిపారు. శరన్నవరాత్రుల సమయంలో యమధర్మరాజు యొక్క కోర బయటకు వ్యాపించి ఉండటం చేత అనారోగ్యాలు, అరిష్టాలు కలిగించు సమయం. ఇలాంటి ఈ సమయంలో దేవీనవరాత్రులు ఆచరిస్తూ అమ్మవారిని పూజించేటటువంటి వారికి అమ్మవారి అనుగ్రహం చేత ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని హిందువుల విశ్వాసం. దేవీ నవరాత్రులలో విశేషంగా మొట్టమొదటి రోజు అమ్మవారిని పూజించినటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అభీష్టసిద్ధి కలుగుతుందని దేవీపురాణం వంటి పురాణాలలో తెలియచేసినట్లుగా తెలిపారు. వసంత ఋతువు దేవి పూజకు ఎంత శ్రేష్టమో శరదృతువు కూడా అమ్మ ఆరాధనకు అంతే శ్రేష్టం. వేదాలు ఆవిర్భవించక పూర్వం నుందే శ్రీశక్తిని పూజించే విధానముందని పురాణ ఇతిహాసాల ద్వారా మనకు పురాణాలలో తెలుపుతున్నాయి. నేడు శరన్నవరాత్రి ఉత్సవాలలో రెండో రోజుకు చేరుకున్నాం. రెండో రోజున శ్రీబాలత్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. రెండో రోజు పూజా విధానం ఇక్కడ తెలుసుకోండి. దేవి నవరాత్రులలో ఆశ్వయుజమాసం శుక్లపక్ష పాడ్యమి రోజున శక్తి స్వరూపిణిని శ్రీబాల త్రిపురసుందరీదేవి అలంకారంలో అలంకరిస్తారు. త్రిపురత్రయంలో ప్రథమ శక్తి స్వరూపిణి ఈ దేవత. దేవీ నవరాత్రులలో రెండవ రోజు విశేషమైనటువంటి రోజు. ఈరోజు శ్రీబాలత్రిపుర సుందరీదేవి అవతారము రోజు. అమ్మవారు త్రిపుర సుందరి అంశ నుండి పుట్టినటువంటి 9 ఏళ్ల బాలికగా ఈ అవతారాన్ని తెలియచేస్తారు. శ్రీబాలత్రిపుర సుందరీదేవి అమ్మవారు చిన్న వయసులోనే తల్లి సహకారముతో అనేకమంది రాక్షసుల సంహారము చేసినటువంటి అమ్మవారు. త్రిపురాసురుడనే ఒక భీకర రాక్షసుడిని అంతమొందించి భక్తుల కొంగుబంగారం చేయడానికి త్రిపురేశ్వరుడు, త్రిపుర సుందరీదేవి ఈ క్షేత్రంలో కొలువైయున్నారు. ఈ అవతారంలో అమ్మ అభయహస్త ముద్ర కలిగే అక్షరమాలను ధరించి ఉంటుంది. దేదీప్యమానమైన ఈ దివ్యమంగళ రూపాన్ని మనస్సులో నిలుపుకుని ఆరాధిస్తే భక్తుల మనస్సుని, బుద్ధిని తేజోవంతం చేస్తుందని విశ్వాసం. ఆశ్వయుజమాస శుక్లపక్ష విదియ రోజున అమ్మవారిని శ్రీబాలత్రిపుర సుందరీ దేవిగా పూజిస్తారు. ఈ రోజున నిర్మలమైన ముద్దులొలికే ముచ్చటైన బాలామణి రూపంలో పూజలందుకుంటుంది. ఆ తల్లి సాక్షాత్తు సర్వేశ్వరుడైన త్రిపురేశ్వరుని అర్ధాంగా అయిన జగన్నాతే ఈ బాల త్రిపురసుందరీదేవి. త్రిపురాంతకం అనబడే ఒక శైవక్షేత్రంలో అమ్మను ఈ రూపంలో దర్శించుకోవచ్చు.
6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలలోపు బాలికలకు పూజలు చేసినట్లయితే అమ్మ తక్షణం అనుగ్రహిస్తుంది. శ్రీచక్రంలోని ప్రథమ దేవత ఈ రూపం. సమస్త కళలకు అధినేత ఈ దేవత. ఏ కళలో రాణించాలన్నా ఈమె చల్లని చూపులు మనమీద పడాలి. ఈ బాలాత్రిపురసుందరీదేవి ఆరాధనల్లో భాగంగానే నవరాత్రులలో బాలపూజ విశిష్ట స్థానం పొందింది. ఈరోజు బాలత్రిపుర సుందరిదేవిని ఆకుపచ్చ రంగు వస్త్రంతో అలంకరించాలి. ఈరోజు అమ్మవారికి తీయటి బూందీ, శనగలు, పాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ బాల త్రిపురసుందర్యై నమః అని వీలైనన్ని సార్లు జపించుకుంటే చాలా శుభఫలితాలు కలుగుతాయని పండితులు తెలిపారు. శ్రీ బాలత్రిపుర సుందరి దేవి అష్టోత్తరంతో షోడశోపచార పూజ చేసి పెసరపప్పు, పాయసం నివేదన చేయాలి. ఈరోజు ధరించవలసిన వర్ణం లేత గులాబీరంగు. సనాతన ధర్మంలో దైవారాధనలు 3 రకముగా ఉన్నవి. 1. శివారాధన, 2. విష్ణు ఆరాధన, 3. శక్తి ఆరాధన. శక్తి ఆరాధన అనగా అమ్మవారైనటువంటి సరస్వతి, లక్ష్మి మరియు దుర్గాదేవి ఆరాధన. శక్తి ఆరాధనలకు శరన్నవరాత్రులకు మించినటువంటి రోజు మరొకటి లేదు. విజయవాడ కనకదుర్గమ్మ అలంకారాల ప్రకారం నవరాత్రులలో రెండవ రోజు శ్రీ బాలత్రిపురాసుందరి దేవి అవతారం. దేవీ నవరాత్రులో మొదటి 2 రోజుల పూజ చాలా విశేషమైనటువంటి పూజ. ఈ రోజు బాలత్రిపురాసుందరి దేవిని అష్టోత్తర శతనామావళితో పూజించడం విశేషం. ఈ రోజు బొమ్మల కొలువు పెట్టడం చాలా మంచిది. సాయంత్రం పూజలో అమ్మవారికి దీపారాధన చేసి ఇంటిలో ఆవునేతితో దీపాలను వెలిగించినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారిని శ్రీమత్రే నమ అనే మంత్రంతో 108 సార్లు జపించి కర్పూరహారతితో పూజించాలి. దేవీ నవరాత్రులో ప్రాంతాలను బట్టి అమ్మవారి అలంకరణలు ఉంటాయి. దేవీ భాగవతం. దేవీ భాగవతం ప్రకారం పూర్వం మధుకైటంబులు అనే రాక్షసులను వధించటానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువుని నిద్రలేపడం జరిగింది. యోగనిద్ర నుండి నిద్రలేచిన విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసులతో యుద్ధం చేసినా విష్ణువు వారిని జయించలేకపోవడం జరిగింది. ఆ పరిస్థితిని గమనించిన మహాదేవి ఆ మధుకైటంబు రాక్షసులను మోహపూరితులను చేసింది. దాంతో వారు మహావిష్ణువును మెచ్చుకుని నీకు ఏ వరం కావాలి అని ప్రశ్నించారు. శ్రీహరివారి మరణాన్ని వరంగా అడుగుతారు. దానితో ఆ రాక్షసులు శ్రీహరి చేతిలో తమ మరణం తథ్యమని గ్రహించి తమను నీరు లేనిచోట చంపమని కోరుతారు. అంతటితో శ్రీమహావిష్ణువు వారిని పైకెత్తి భువంతరాలలో సంహరించు సమయాన మహామాయ పదితలలతో, 10 కాళ్లతో, నల్లని రూపుతో మహాకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువుకు సహాయపడెను. ఈ విధముగా మహామాయ అయినటువంటి అమ్మవారితో మహావిష్ణువు రాక్షస సంహారం చేసెను. కంస సంహారమునకు సహాయపడుటకే నంద అనే పేరుతో నందుని ఇంట ఆవిర్భవించి శ్రీకృష్ణుడికి సహాయపడెను.
సింహవాహినిగా మహిషాసురుని, సరస్వతీ రూపిణిగా శుంభనిశుంభులను, చండముండులను సంహరించిన చాముండి, లోకాలను కరువు నుంచి రక్షించినందుకు శాకాంబరి, దుర్గుడు అనే రాక్షసుడిని సంహరించినందుకు దుర్గగా ఇలా నవరూపాలను అమ్మవారి అవతారులుగా పురాణాలు పేర్కొన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.